్రైస్త లాడ్ ఈరోజు మనం కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ అధ్యాయమును చదువుకుందామండి ఎహోవా నేను దీనుడను దరిద్రుడను చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్ము నేను నీ భక్తుడను నా ప్రాణము కాపాడుము నా దేవా నిన్ను నమ్ముకుని ఉన్న నీ సేవకుని రక్షింపు ప్రభువ దినమెల్లా నీకు మొర్ర నన్ను కరుణింపు ప్రభువ నా ప్రాణము నీ వైపునకు ఎత్తుచున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయము ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు నీకు మర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడవు ఏహోవా నా ప్రార్థనకు చెవి నా మనవుల ధ్వని ఆలకింపుము నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనుక నా ఆపత్కాల నేను నీకు మొర్ర పెట్టిదను ప్రభువా నీవు మహత్యము గలవాడవు ఆశ్చర్య కార్యములు చేయవాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభువా దేవతలలో నీ వంటివాడు లేడు నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు నీ నామమును గణపరచుదురు ఏహోవా నేను నీ సత్యం అనుసరించి నడుచుకున్నట్లు నీ మార్గమును నాకు బోధింపు నీ నామమునకు భయపడినట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయము నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను నీ నామమును నిత్యము మహిమపరచదను ప్రభువ నా దేవ నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది పాతాలపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు దేవా గర్విష్ఠులు నా మీదికి లేచియున్నారు బలత్కారులు గుంపు కూడి నా ప్రాణము తీయచూచుచున్నారు వారు నిన్ను లక్ష్య పెట్టని ఉన్నారు ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు దీర్ఘశాంతుడవు కృపాసత్యములతో నిండినవాడవు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపు నీ సేవకురాలి కుమారుని రక్షింపు ఎహోవా నీవు నాకు సహాయుడివై నన్ను ఆదరించుచున్నావు నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరచుము ఈ మాటలు విన్నవారినందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆ మీన్